భారత్ భాషా భూష డాక్టర్ టేకుమళ్ళ వెంకటప్పయ్య గారి అన్నమయ్య శృంగార నీరాజనం. ఇప్పటికి ఇంకా ఆ పుస్తకానికి ముందు మాటలు అభినందనలోనే ఉన్నా. వ్యాఖ్యాన నీరాజనం అనే పుస్తకంలో ప్రత్యక్షరాన్ని చదివాను. అన్నమయ్య ఆధ్యాత్మిక కీర్తనల కంటే శృంగార కీర్తనలు ఎక్కువగా రచించాడు అన్న విషయం అందరికీ తెలిసింది. పదాన్ని అన్నమయ్య వాడటం నేను సాహిత్యంలో 30 కీర్తనలు శృంగార పదాన్ని అన్నమయ్య వాడటం నేను గమనించి, మనం ఏవైతే ఆధ్యాత్మిక కీర్తనలుగా భావిస్తామో వాటిల్లో కూడా అన్నమయ్య శృంగార పదాన్ని వాడాడు. అది నాకు ఆశ్చర్యం కలిగి, గగనంబుదాకి శృంగార రసంబై శృంగార భరితంబై అనే వటపత్ర శయన భువన పాలన జంతు ఘటకార కరుణ శృంగారాధిప అలా సుమారుగా 16 శృంగారాన్ని కూడా ఈ సూత్రాన్ని బాగా మనసుకు వంట పట్టించుకున్న వెంకటప్పయ్య గారు ఒక 20 అన్నమయ్య శృంగార కలిగినంత వాళ్ళకి తాగగలిగిన వాళ్ళకి తాగగలిగినంత మహదేవ.